అక్షయ సేవా సమితి వారి ఆధ్వర్యంలో 78వ స్వతంత్ర దినోత్సవ మహోత్సవాల్లో బుధవారం ఎచ్చెర్ల మండలంలో కొత్తపేట గ్రామంలో మొక్కలు నాటడం కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు బోడిగి మధు మాట్లాడుతూ జిల్లాలో అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో 1000 మొక్కలు నాటడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నట్లు వివరించారు. మొక్కలు నాటడమే కాదు, వాటి సంరక్షణకు కూడా ప్రత్యేక చర్యలు చేపడుతూ సంరక్షకులను ఏర్పాటు చేసి హరిత జిల్లాగా శ్రీకాకుళాన్ని మారుస్తామని వివరించారు. భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టి అక్షయ సేవా సమితిని ఉన్నతంగా తీర్చిదిద్దుతామని తెలిపారు. ఈ మేరకు గ్రామ పెద్దలు పొన్నాడ అప్పలనాయుడు, బొడ్డేపల్లి సుధాకర్ మాట్లాడుతూ ఎచ్చెర్లను హరిత మండలంగా మార్చాలన్న లక్ష్యంతో పెద్ద ఎత్తున మొక్కలు నాటే కార్యక్రమాలు చేపడుతున్నట్లు చెప్పారు. అక్షయ సేవా సమితి వారి ఆదర్శంతో నిరంతరం సమాజహిత కార్యక్రమాలు చేపడుతున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు పప్పల వెంకటరామమూర్తి, మొదలవలస లక్ష్మణరావు, అన్నపు శ్రీమన్నారాయణ, పైడి పురుషోత్తం, సేవా సమితి సభ్యులు కిరణ్ కుమార్, భవానీ శంకర్, జయకృష్ణ, మణికుమార్ తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళట్లేదండి.
నిరంతర వార్తా స్రవంతి కొరకు వీక్షిస్తూనే ఉండండి మీ మా VST news. Please like, share and subscribe.